బీఆర్ఎస్ ప్రభుత్వంలో కమిషన్లకు, అక్రమాలకు పాల్పడిన బీఆర్ఎస్ నాయకులు ప్రజా ప్రభుత్వంపై, స్థానిక ఎమ్మెల్యేపై దుష్ప్రచారం చేయడం మానుకోవాలని పదహారవ డివిజన్ అధ్యక్షుడు దూపాకి సంతోష్ కుమార్ బీఆర్ఎస్ నేతలను హెచ్చరించారు. వరంగల్ నగరం పదహారవ డివిజన్ కీర్తినగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ హుజూర్ ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షుడు దూపాకి సంతోష్ కుమార్ ఎండి జానీలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రజల శ్రేయస్సు కొరకు నిరంతరం శ్రమించే శ్రామికుడు, బీసీలు అంటే అమితమైన ప్రేమ, నమ్మకం, విశ్వాసంతో పాటు పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్న రేవూరి ప్రకాష్ రెడ్డిపై భూ కబ్జాలకు, కమిషన్లకు పాల్పడి ప్రజల గోడు వినకుండా దళితులను అవమానించి అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నేతలు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంపై ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై చేసే దుష్ప్రచారాలను, అసత్యాలను మానుకోవాలని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారని రెచ్చగొట్టి చిచ్చులు పెట్టే బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ పార్టీ తలొగ్గదని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ కానరాకుండా పోతుందని, తెలంగాణలో బీఆర్ఎస్ కనుమరుగయ్యే పరిస్థితి నెలకొందని, బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే పంతాలను, పట్టింపులను పక్కన పెట్టి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డితో కలిసి డివిజన్ అభివృద్ధికి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో గరీబ్నగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దాసారపు సారన్న, వర్కింగ్ ప్రెసిడెంట్ వల్లెం సుధాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెక్కా లక్ష్మి, రమేష్, ల్యాదల్ల సంపత్, అంకేశ్వరపు రాజు, పిట్టల అనిల్, అజముద్దీన్, ముచ్చర్ల శ్రీనివాస్, మునుకుంట్ల ప్రభాకర్, వెంకట్, మధుసూదనాచారి, అవధూత శ్రీనివాస్, పోతునూరి మౌనిక, నూర్జహాన్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గరీబ్ నగర్ అధ్యక్షులు దాసరపు సరన్న గారికి, మరి మౌనిక గారికి, నూరి గారికి, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజు ఇక్కడ స్థానికంగా ఉండే బీఆర్ఎస్ నాయకులు ఈ కీర్తినగర్కి హీరో అట ఆయన. ఈ కీర్తినగర్కి హీరో నిన్న మాట్లాడినటువంటి మాటలు ఎట్లా ఉన్నాయంటే, మన ఆకాశం మీద ఉమ్మితే అది మా మీదనే పడుతుంది, అట్లా ఉన్నాయి ఈ మాటలు. ఏంటంటే గతంలోనే చేసిన పది సంవత్సరాల నుండి చేసింది అభివృద్ధి ఏం లేదు, ఇక్కడ శూన్యం. కీర్తినగర్ ఎనభై శాతం అభివృద్ధి జరిగిందట. మరి కాలనీలో జరిగిందా బయట ఎక్కడ చేసి ఇక్కడ చెప్పుకుంటా అంటే అర్థమవుతుంది. మనమైతే కాలనీలోనే ఉంటాను. గతంలో చేసింది అభివృద్ధి ఏం లేదు. గతంలో మైనార్టీలకు అక్కడ స్థలం ఉండే, ఇరవై గుంటల స్థలం ఉండే మా ఈద్గాకు. ఆ గొరగుంట శ్రీనివాసరెడ్డితో చేతులు కలుపుకొని ఆ పైసలకు ఆశపడి అదొక సెటిల్మెంట్ చేసి ఆ మైనార్టీ ఈద్గాను పదమూడు గుంటలకు ఆ ఈద్గా స్థలం కూడా సగమేమో బొందలా ఇచ్చిండు, సగం ఏమో గడ్డ మీద ఇచ్చిండు. అలా వాళ్ళకి అన్యాయం చేసిండు మైనార్టీలకు, ముస్లిం మైనార్టీలకు. సర్వే చేయను, ప్రతి ఇంటికి సన్న బియ్యం అవుతాను. కేసీఆర్ ఇచ్చిన అది దొడ్డు బియ్యం మంచిగా ఉన్నాయా సన్న బియ్యం వాళ్ళేది మీకు సమాధానం చెప్తారు. ఇంటికి పోతే నువ్వు ఏదో ఫో ఫోటోలకు పోజ్ తీసుకుంటా చేస్తే మాత్రం అది బాగుంటుంది. ఇంకా నీకు చాలా చెప్పాలంటే భూ కబ్జాలు చాలా ఉన్నాయి. ఏదైతే చల్లా ధర్మరెడ్డి ఏదైతే ఏదైతే ఇంటికి పంపించినో అతి త్వరలో నీకు కూడా ఇంటికి పంపించే ప్రయత్నం అయితే ఉన్నది. ఇక.
నేడు పదహారవ డివిజన్ పరిధిలోని కీర్తినగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా విలేకరుల ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా నిన్నటి రోజున స్థానిక కార్పొరేటర్ బీఆర్ఎస్ నాయకులు కేవలం కల్లిబొల్లి మాటలతో వారు ఎమ్మెల్యే గారి పైన దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. వారు అభివృద్ధి జరిగే క్రమంలో మహానగరపాలక సంస్థ ద్వారా అక్కడ ఆఫీసులో, కార్యాలయంలో కొంతమంది వ్యక్తుల ద్వారా సమాచారం తెలుసుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చి అభివృద్ధి జరగగానే అది మా బీఆర్ఎస్ ద్వారానే జరుగుతుందని చెప్పుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి వారు మాట్లాడినటువంటి మాటలను పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి పరకాల శాసనసభ్యులు అభివృద్ధి పదంలోకి పోవడానికి, కీర్తినగర్కు అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ముందంజలో ఉన్నారు. మరి వారు చెప్తా ఉన్నారు, కోటి యాభై లక్షల రూపాయలు కీర్తినగర్కు వచ్చినాయి, అవి కక్షపూరితంగా ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు, అభివృద్ధి చేస్తలేరని చెప్తా ఉన్నారు. మరి కోటి యాభై లక్షల రూపాయలు రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆర్థిక సంవత్సరం రావడం జరిగింది. మరి అటువంటి ఫండును మరి రెండు వేల ఇరవై రెండులో మీరు పనులు ప్రారంభించకుండా రెండు వేల ఇరవై మూడు వరకు కాలయాపన చేసి కాంట్రాక్టర్ల దగ్గర మీరు సొమ్ము గుంజుకున్న విషయం వాస్తవం కాదా అని మేము ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం. కమిషన్ల కోసము ఆ యొక్క పనులను, అభివృద్ధి పనులను ఆపిన వా విషయం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. మరి పార్కులో వారి సొంత జేసీబీ పెట్టి, సొంత వ్యక్తులను పెట్టి ఈ హౌసింగ్ బోర్డు స్థలాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తే స్థానిక శాసనసభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ హౌసింగ్ బోర్డుకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు చేసిన తర్వాత అట్టి అక్రమ భూ కబ్జాలు ఆపడం జరిగింది. సఖీ సెంటర్ను వెయ్యి యాభై గజాలను కబ్జా చేయాలని ప్రయత్నం చేసి మరి నీ మీద చర్యలు తీసుకుంటారని వెనక తగ్గిన విషయం వాస్తవం కాదా అనేది వాళ్ళు ఆత్మవిమర్శన చేసుకోవాలని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి కేవలం అభివృద్ధి జరుగుతుందని తెలుసుకొని ముందే వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఈ అభివృద్ధి బీఆర్ఎస్ ద్వారానే జరుగుతుందని ఏదో ప్రజలకు చెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని, మిమ్మల్ని ఈ కీర్తినగర్ ప్రజలు, పదహారో డివిజన్ ప్రజలు ఎప్పుడో మర్చిపోయారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కేవలం వారి స్వార్థ రాజకీయాల కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప వేరే ఏం లేవు. మరి వారు మాట్లాడిన మాటలలో కూడా స్థానిక ఎమ్మెల్యే గారిని వేరే వ్యక్తులు, వేరే నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాట్లాడితే స్పందించడం లేదని మాట్లాడిన విషయాలను పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే మా గౌరవ శాసనసభ్యులు బీసీలనన్నా బీసీ నాయకులనన్నా అభిమానించే వ్యక్తి, ప్రేమించే వ్యక్తి, బీసీలంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తి. మాకు అధ్యక్షులందరికీ కాన్ఫరెన్స్ ద్వారా ఒకటే విషయం చెప్పారు. వారు బీసీ నాయకులు, బీసీ నాయకుల మీద ఏ వ్యక్తి కూడా అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు, పార్టీకి మనము లోబడి ఉండాలి, పార్టీ ఆదేశాలను అనుసరించాలనే మాకు సూచించారు తప్ప మాకు ఎవరితో మా సొంత పార్టీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను మా అధిష్టానం చూసుకుంటుంది, మాది చూసుకుంటుంది. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలను వెలికి తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీ ఎమ్మెల్సీ కవిత గారు కూడా బీఆర్ఎస్లో దయ్యాలున్నారని చెప్పినటువంటి విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. పది సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా మీ యొక్క అక్రమాలకు, మీ యొక్క కమిషన్లకు తోడ్పడి ఈరోజు అభివృద్ధి అనే పదాన్ని పట్టుకొని ముందుకొస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాం ఈ వేదిక ద్వారా. బీఆర్ఎస్లో అనునిత్యం ప్రతినిత్యం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి దళిత సోదరులను అవమానించే విధంగానే ప్రయత్నిస్తూ ఉంది. నిన్న కూడా ప్రెస్ మీట్లో కూడా మరి కార్పొరేటర్ గారి భర్త మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పదహారవ డివిజన్ అధ్యక్షుడు బి బీఆర్ఎస్ అధ్యక్షుడు పోగుల సంజీవ గారిని అవమానించి అతని మీడియా మైకులను అతని చేతికిచ్చి పట్టుకోబెట్టి ఆయన ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఆయన ఒక దళిత రత్న అవార్డు గ్రహీత.
ఆయన ఒక మేధాశక్తివంతమైనటువంటి వ్యక్తి. ఒక దళిత జాతిలో పుట్టడము అతను నేరం చేసిండా? ఆ దళిత జాతిలో పుట్టడం ఆయన పాపమా? ఆయన అవమానించడం ఇది సరైంది కాదు. వెంటనే మా దళిత సోదరుడు పోగుల సంజీవ్ గారికి కార్పొరేటర్ భర్త గారు క్షమాపణ చెప్పాలని ప్రజాముఖంగా ప్రజల పక్షాన మేము కోరుతా ఉన్నాం. కేవలం ప్రకాష్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. నువ్వు పదిహేనో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ గారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఆయన నిధులు తీసుకొస్తున్నాడు. పదిహేడో డివిజన్లో గద్దె బాబు గారు ఎమ్మెల్యే గారికి సహకరించి నిధులు తీసుకొస్తా ఉన్నారు. నువ్వు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నావు, నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రా, నీకు ఎమ్మెల్యే గారికి నువ్వు సహకరించు, మన అభివృద్ధికి సహకరించని అడ్డుకోకు, అభివృద్ధిని అడ్డుకోకు, అభివృద్ధికి సహకరించమని తెలియజేస్తా ఉన్నాం. నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే సాధారణంగా మేము అందరం ఆహ్వానించడానికి రెడీగా ఉన్నాం. కేవలం నీ మాట చెల్లక, నీ మాట నిలబడక ఈరోజు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తే ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఊరుకోడని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దుబాకి సంతోష్ కుమార్, పదహారో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.